Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయవలసిందిగా కోరుతూ, మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ మెంటర్షిప్ గ్రూప్స్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. జోసాకు సంబంధించి కానీ, ఎంసెట్కి సంబంధించి కానీ, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన మెంటర్షిప్ గ్రూప్స్ రూపొందించడం జరిగింది. ఈ మెంటర్షిప్లో జాయిన్ అయిన వారికి కంప్లీట్గా రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తయ్యేంత వరకు మీకు పర్సనల్గా గైడెన్స్ చేయబడుతుంది. మరి అదేవిధంగా మీకు ప్రతి ఎంట్రన్స్కి సంబంధించిన కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు మీ ర్యాంక్ కేటగిరీ ప్రకారం పర్సనల్గా షేర్ చేయబడతాయి. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు ఒక బిగ్ బ్రేకింగ్ గుడ్ న్యూస్తో రావడం జరిగింది. అది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంసెట్ ఫలితాలు మనకు ఎల్లుండి రిలీజ్ అవ్వబోతున్నాయి. మరి చాలామంది పేరెంట్స్ మొన్న కీ రిలీజ్ చేశారు, రెస్పాన్స్ షీట్ రిలీజ్ చేశారు. చూసుకున్న తర్వాత మార్కులు కొంత తక్కువగా వచ్చిన విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ కొంత ఇబ్బందికరంగా ఫీల్ అవ్వడం, టెన్షన్తో ఉండడం, మరియు వివిధ స్లాట్స్ మధ్యన వివిధ షిఫ్ట్ల మధ్యన వేరియేషన్ ఎక్కువ ఉంది. మరి మాకు మార్కులు తక్కువ వచ్చాయి, నార్మలైజేషన్ తర్వాతే ర్యాంక్స్ కేటాయిస్తారు కాబట్టి నార్మలైజేషన్ తర్వాత మరి ఏ షిఫ్ట్ పెరుగుతాయి, ఏ షిఫ్ట్ తగ్గుతాయి అని చెప్పి టెన్షన్లో పేరెంట్స్ చాలా కాల్స్ చేయడం జరిగింది. మరి వీటన్నిటికీ తెరదించుతూ కేవలం రికార్డు స్థాయిలో, అంటే మనకు ఈ నెల నాలుగో తారీఖు వరకు ఎంసెట్ పరీక్షలు జరిగాయి. మరి లెవెన్త్నే అంటే దాదాపు ఆరు రోజుల్లోనే ఎంసెట్ ఫలితాలు ప్రకటించడం అనేది నిజంగా శుభసూచకం. ఎందుకంటే చాలామంది విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ టెన్షన్తో ఎదురు చూస్తున్నారు. మరి ఒకసారి ర్యాంక్ తెలిపోతే వారి యొక్క అడ్మిషన్ కొంత అంచనా వేయవచ్చు. మరి కేఆర్ గైడెన్స్ విద్యార్థులకు కానీ బయట విద్యార్థులకు కానీ మీరు ఎంసెట్లో మంచి ర్యాంక్ పొందాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. మరి ఇక్కడ ఎంసెట్ ర్యాంక్ కార్డులో చాలామంది వేస్తున్న క్వశ్చన్ ఏంటంటే, జేఈ మెయిన్స్ ర్యాంక్ కార్డు లాగా ఇక్కడ సిఆర్ఎల్ ర్యాంక్ అని, ఓపెన్ ర్యాంక్ అని, కేటగిరీ ర్యాంక్ అని ఉండదు. కేవలం ఒకే ఒక ర్యాంక్ ఉంటుంది. మరి ఇక్కడ కేటగిరీ ర్యాంక్ ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బీసీ చెందిన వాళ్ళకు బీసీకి సెపరేట్గా ర్యాంక్ ఇవ్వబడదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఈడబ్ల్యూకి సెపరేట్గా ర్యాంక్ ఇవ్వబడదు. కానీ రిజర్వేషన్ వర్తిస్తుంది. మీకు ర్యాంక్ ఒకటే ఉంటుంది, కేటగిరీ ర్యాంక్ ఉండదు, కేవలం జనరల్ ర్యాంక్ ఉంటుంది. ఆ జనరల్ ర్యాంక్ ద్వారానే మీకు మీ యొక్క పర్సంటేజ్ ప్రకారం రిజర్వేషన్ మాత్రం ఎంసెట్లో వర్తిస్తుంది. కాబట్టి మరి చాలామంది కూడా టెన్షన్ లేకుండా మీరు ఈ ఎంసెట్ రిజల్ట్ రాగానే మీకు వచ్చిన ర్యాంకు అంచనా ప్రకారం ఎక్కడ కాలేజ్ వస్తుందని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి మనం ఆల్రెడీ మీకు కట్ ఆఫ్ షేర్ చేయడం జరిగింది కేఆర్ గ్రూప్స్లో, దాన్ని బట్టి ఒక అంచనాకు రావచ్చు. మరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కూడా cut off percentile, cut off marks college వారిగా ఎంసెట్కి సంబంధించి మనం కీ కోసం అంటే దానికి సంబంధించిన పీడిఎఫ్ కోసం ఈరోజు ఎంసెట్ కన్వీనర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. రెండు మూడు రోజుల్లో వారు కూడా దాన్ని వెబ్సైట్లో పెడతామని తెలియజేశారు. కాబట్టి ఇది పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి చాలామంది పేరెంట్స్ ఎంసెట్ రిజల్ట్ రాకముందే గత నాలుగు రోజులుగా కీ వచ్చిన తర్వాత మార్కులు చూసి చాలామంది పేరెంట్స్ మరి కొంత ఫార్టీ ఫిఫ్టీ ఆ రేంజ్లో వచ్చిన వాళ్ళు కావచ్చు, ఫార్టీ బిలో క్వాలిఫై లే కానీ అంటే క్వాలిఫై కాలేని అవకాశం ఉన్న వారి పేరెంట్స్ కావచ్చు, మేనేజ్మెంట్ సీట్ల కోసం పరుగులు తీస్తూ ఉండడం జరిగింది. దాదాపు ఈ ఫోర్ డేస్ నుంచి దీన్ని క్యాచ్ చేసుకొని వివిధ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు లక్షల్లో డిమాండ్ చేస్తున్నట్టు కూడా మనకు పేరెంట్స్ ద్వారా తెలుస్తూ ఉంది. మరి దీన్ని ప్రభుత్వం కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక నార్మల్ విద్యార్థి, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన విద్యార్థి ఒకవేళ ఎంసెట్ రాకపోతే బీ కేటగిరీ ద్వారా అంటే ఒకవేళ ఈ మేనేజ్మెంట్ ద్వారా చేయాలంటే దాదాపు ఏ టాప్ కాలేజ్ చూసినా పది నుంచి పదిహేను లక్షల డొనేషన్స్ రూపంలో అడుగుతున్నారని చెప్పేసి పేరెంట్స్ చెప్తున్నారు. మరి ఇటు డొనేషన్స్ ప్లస్ అటు ఇయర్లీ ఫీజు చెల్లించి హాస్టల్ ఫీజు చెల్లించాలంటే దాదాపు విద్యార్థికి టాప్ కాలేజీలో బీటెక్ చేయాలంటే మేనేజ్మెంట్ కోటాలో దాదాపు ముప్పై లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మరి దీన్ని భరించలేరు కాబట్టి తప్పకుండా దీనిపై ఒక విధానపరమైన నిర్ణయం లేదా ప్రభుత్వం ఒక ఫీజు కొంత ఎక్కువైనా పర్లేదు నిర్ణయించి విద్యార్థులకు కానీ పేరెంట్స్ కానీ న్యాయం చేయాలని మన కేఆర్ గైడెన్స్ ద్వారా విన్నవించడం జరుగుతుంది. మరి మీ యొక్క ర్యాంక్ ప్రకారం మీకు ఎక్కడ సీటు వస్తుందో అంచనా వేసి మరి సీటు వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు కూడా సీ ర్యాంకు తెలియకముందే మీరు మేనేజ్మెంట్కి వెళ్తున్నారు. మరి క్వాలిఫై మార్క్స్ రాని వాళ్ళు మేనేజ్మెంట్కి వెళ్ళడం కరెక్టే కావచ్చు. మరి మేనేజ్మెంట్కి వెళ్తే కూడా కాలేజెస్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా తెలుసుకుని వెళ్ళండి. మనం కేఆర్ గైడెన్స్ వాళ్ళు మాత్రం మే మన మేనేజ్మెంట్లో కూడా ఏ కాలేజీ మంచివి, ఎట్లాంటి వాటిల్లో మంచి ప్లేస్మెంట్స్ కానీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఉంటుందని చెప్పేసి పేరెంట్స్కి కొంత గైడ్ చేయడం జరిగింది. మీకు ఒకవేళ మంచి కాలేజీ గురించి తెలియకపోతే మేనేజ్మెంట్లో జాయిన్ అయ్యేవారు డైరెక్ట్గా మనల్ని సంప్రదించవచ్చు. ఏవి మంచి కాలేజీలు విద్యార్థికి ఎక్కడైతే భవిష్యత్తు బాగుంటుందో తెలియజేయడం జరుగుతుంది. మరి లక్షలు వెచ్చించి మరీ ఎక్కువ వెచ్చించి మీరు మధ్యతరగతి కుటుంబం వేరే అంటే ఇతర విద్యార్థులను చూసి వీళ్ళు కూడా జాయిన్ చేస్తే కొద్దిగా ఆర్థికంగా కూడా భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి గమనించండి. వీలైనంత వరకు మీకు ఒకవేళ మంచి ర్యాంకు కొంత వచ్చినట్లయితే లేదా మిడిల్ ర్యాంక్ మీ ర్యాంక్ ప్రకారం ఎక్కడ వస్తుందో మనం డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ మనమే షేర్ చేస్తాం ఎంసెట్ కౌన్సిలింగ్లో. కాబట్టి ఈ అవకాశం కూడా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన వారు యూటిలైజ్ చేసుకోవాలి. మరి ఆల్రెడీ ఈ రోజుకి మనకు విఐటికి సంబంధించిన ఫేజ్ వన్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది. కౌన్సిలింగ్ అంటే చాయిస్ ఫిల్లింగ్ అయిపోయింది. రేపు విఐటి ఫలితాలు కూడా ఫేజ్ వన్ సంబంధించి రాబోతూ ఉన్నాయి. చాలామందికి కూడా మనం విఐటికి సంబంధించి కానీ ఎస్ఆర్ఎం కూడా ఈ రాత్రికి చాయిస్ ఫిల్లింగ్ పదకొండు గంటల వరకు టైం ఉంది, అది కూడా ముగిసిపోతుంది. మరి ఎస్ఆర్ఎం సంబంధించిన ఫోర్టీన్త్న రాబోతున్నాయి అలాట్మెంట్స్. రేపు విఐటి ఫేజ్ వన్ అలాట్మెంట్స్ రాబోతున్నాయి. మరి ఇదే కాకుండా వివిధ ఎంట్రన్స్ పరీక్షలు కామెడీకే రేపు కామెడీకే ఎంట్రన్స్ ఉంది. ఆల్రెడీ ఒకవైపు అమృత పరీక్షలు ఎంట్రన్స్ పరీక్షలు కూడా జరుగుతున్నాయి. విద్యార్థులు ఏ ఎంట్రన్స్ పరీక్షల్లో రాసినా మంచి మార్కులు రావాలని మనస్ఫూర్తిగా విద్యార్థులను దీవిస్తూ రేపు రాబోయే ఎంసెట్ ఫలితాల్లో కూడా మీకు అద్భుతమైన ర్యాంకులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ర్యాంక్ వచ్చిన తర్వాత మీ ర్యాంకుకు మెరుగైన సీటు బ్రాంచెస్ ఎట్లా పెట్టాలో web options, suitable web options అందించి మీకున్నంత ర్యాంకులోనే మెరుగైన సీట్ అందించేందుకు కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ, మరి ఎవరైనా అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు మంచి బెనిఫిట్ జరుగుతుంది. పేరెంట్స్ కూడా పూర్తి అవగాహన పెంపొందించుకుంటారనే విషయాన్ని తెలియజేస్తూ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you thank you one and all.